ప్రేమ కోసం ఏకంగా ఒక నగరాన్నే నిర్మించాడు. కవిత్వాన్నే తన శాసనంగా మార్చుకున్నాడు. ఆ పాలకుడి కథ ఇది. మనం ఇప్పుడు తెలుసుకోబోతోంది కుతుబ్షాహీ వంశంలో ఐదోవాడైన మొహమ్మద్ కులీ కుతుబ్షా గురించి. అసలాయన తన పాలనను ఒక స్వర్ణయుగంగా ఎలా మలిచారో మనమిప్పుడు లోతుగా చూద్దాం. చరిత్రకారులు ఏమంటారంటే, ముహమ్మద్ కులీ కుతుబ్షా పాలించిన కాలాన్నే గోల్కొండ చరిత్రలో ఒక స్వర్ణయుగం అంటారు. అయితే అస్సలు విషయం ఏంటంటే, ఇంత గొప్ప యుగానికి పునాది వేసింది కేవలం ఒక కుర్రాడు. అంటే నమ్మబుద్దవుతుందా? అవును, నిజమే. కేవలం పద్నాలుగేళ్లు. ఆలోచించండి, ఆ వయసులో కత్తి సరిగ్గా పట్టడం కూడా రాదు కదా. అలాంటిది ఏకంగా ఒక సామ్రాజ్యపు భారాన్నే తన భుజాలపై మోశాడు. మరి ఇంత చిన్న వయసులో ఆయన అంత పరిణితి చెందిన పాలకుడుగా ఎలా మారాడు? తన రాజ్యాన్ని అంత గొప్ప స్థాయికి ఎలా తీసుకెళ్లాడు? అదే మనం ఇప్పుడు చూడబోతున్నాం. సరి, ఆయన ప్రస్థానాన్ని అర్థం చేసుకోవడానికి మనమొక ఆరు ముఖ్యమైన ఘట్టాలను చూద్దాం. ముందుగా ఆయన యువరాజుగా ఎలా మొదలుపెట్టాడో చూసి, ఆ తర్వాత భాగ్యనగరాన్ని ఎలా నిర్మించాడో తెలుసుకుందాం. అంతేకాదు, ఆయనలో దాగి ఉన్న కవిని, ఒక గొప్ప రాజనీతిజ్ఞుడిని కూడా పరిచయం చేసుకుందాం. చివరిగా ఆయన మనకు మిగిల్చిన వారసత్వమేంటో కూడా చూసేద్దాం. మొదటి భాగం, యువరాజు మరియు స్వర్ణయుగం. సరే, ఆయన ప్రస్థానం ఒక యువరాజుగా ఎలా మొదలైంది? ఆయన కేవలం ఒక వారసుడిగా మాత్రమే ఉండిపోలేదు. కుతుబ్షాహీ పాలకులందరిలోకి the greatest, గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, అప్పటి సంపూర్ణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని ఏకం చేసిన మొట్టమొదటి సుల్తాన్ కూడా ఆయనే. అసలిదంతా ఎలా సాధ్యమైందో చూద్దాం. అసలాయన ఇంత సక్సెస్ అవ్వడం వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? చాలా సింపుల్, రెండే రెండు విషయాలు. ఒకటి, సమాజంలో స్థిరత్వం. రెండు, ఆర్థికంగా అభివృద్ధి. ఈ రెండిటిమీదే ఆయన పూర్తి దృష్టి పెట్టాడు. అందుకే చరిత్రకారులు ఆ కాలాన్ని ఒక గోల్డెన్ ఏజ్ అని పిలుస్తారు. ఇక రెండో భాగం, భాగ్యనగర నిర్మాత. పరిపాలనలో ఒక స్టెబిలిటీ వచ్చేసింది. అంతా బాగుంది. ఆ తర్వాత ఆయన తన చిరకాల స్వప్నం వైపు దృష్టి పెట్టాడు. ఏంటా కల అంటే, ప్రపంచ పటంలో గోల్కొండకు ఒక సరికొత్త గుర్తింపునివ్వాలి. దానికోసం ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించాలి. ఆ నగరమే నేటి మన హైదరాబాద్. ప్రతి గొప్ప నగరానికి వెనుక ఒక కథ ఉంటుంది కదా. మన హైదరాబాద్ కథ ఒక ప్రేమ కథ. చిచ్లం అనే గ్రామానికి చెందిన భాగమతి అనే అమ్మాయిపై ఆయనకు విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమకు గుర్తుగానే ఆయన భాగ్యనగరమనే ఒక కొత్త నగరాన్నే కట్టించాడు. ఆ తర్వాత ఆమెకు హైదర్మహల్ అనే బిరుదిచ్చారు. అప్పుడే ఆ నగరం పేరు కూడా భాగ్యనగరం నుంచి హైదరాబాద్గా మారింది.
ఆయన విజన్కి, ఆ స్పీడ్కి ఈ టైంలైనే ఒక ఉదాహరణ. చూడండి, పదిహేను వందల తొంభై ఒకటిలో నగరానికి పునాది వేశారు. జస్ట్ ఒకే ఒక్క ఏడాదిలో పదిహేను వందల తొంభై రెండు కల్లా రాజధానిని గోల్కొండ నుంచి హైదరాబాద్కి మార్చేశారు. వెంటనే అదే ఏడాది చార్ కమాండ్, మరుసటి ఏడాది పదిహేను వందల తొంభై మూడులో జామా మసీద్, ఇలాంటి ఐకానిక్ కట్టడాలు మొదలుపెట్టేశారు. అంటే ఆయన పట్టుదల ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆయన కేవలం ఇటుకలు రాళ్లతో నగరాన్ని కట్టలేదు, దానికి ప్రాణం పోశాడు. నగరానికి గుండెకాయలాంటి చార్మినార్, న్యాయం చెప్పడానికి తాజ్మహల్, ప్రజల ఆరోగ్యం కోసం దారుల్ షిఫా హాస్పిటల్, నగరాన్ని కనెక్ట్ చేయడానికి ముసినది మీద వంతెన. ఇలా ఒక కంప్లీట్ మోడర్న్ సిటీని ఊహించుకుని దాన్ని నిజం చేశాడు. ఇప్పుడు మూడో భాగం, కవి మరియు కళాపోషకుడు. అంటే హైదరాబాద్ లాంటి ఒక కళాఖండాన్ని నిర్మించిన వ్యక్తిలో ఖచ్చితంగా ఒక కళాకారుడు ఉంటాడు కదా? అవును, మొహమ్మద్ కులీ కుతుబ్ షా కేవలం పాలకుడు మాత్రమే కాదు, ఆయనొక కవి. ఇప్పుడు ఆయనలోని ఆ ఆర్టిస్టిక్ సైడ్ని చూద్దాం. ఆయనే స్వయంగా ఉర్దూ, పర్షియన్ భాషల్లో గొప్ప కవి అన్మాట. ఆయన కలం పేరు మాని. ఈ పేరుతో ఆయన వర్ణనాత్మక కవిత్వం, గజల్స్ చాలా రాశారు. ఆయన రాసిన వాటన్నింటినీ కలిపి కులియత్ ఏ కులి అనే పేరుతో ఒక పుస్తకంగా వేశారు. ఒక రాజుగా ఆయన టాలెంట్ని బాగా గుర్తించేవాడు. గణేశ పండితుణ్ణి చీఫ్ స్కాలర్గా పెట్టుకున్నాడు. వైజయంతి విలాసం రాసిన మన సారంగు తమ్మయ్యను ఆస్థాన కవిగా నియమించాడు. అంతేకాదు, సారంగు తమ్మయ్యలాంటి వాళ్లకు పరిపాలనలో రెవెన్యూ ఆఫీసర్లాంటి పెద్ద పెద్ద పదవులు కూడా ఇచ్చాడు. ఇది ఆయనకున్న సమభావనకు ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. లోకల్ టాలెంట్నే కాదు, ఇరాన్ నుంచి కవులును, కళాకారులును, పండితులను పిలిపించి హైదరాబాద్లో సెటిలయ్యేలా చేశాడు. దీంతో హైదరాబాద్ ఒక కల్చరల్ హబ్గా, ఒక నిజమైన కాస్మోపాలిటన్ సిటీగా మారింది. అందుకే ఫేమస్ హిస్టోరియన్ హెచ్కే షేర్వాణి తన History of the Qutb Shahi Dynasty పుస్తకంలో ఆయన కాలాన్ని ఏమని వర్ణించాడంటే, a period of cultural uplift, అంటే ఒక సాంస్కృతిక ఉన్నతి సాధించిన కాలం అని. ఇందులో ఆశ్చర్యమేముంది చెప్పండి? సరే, ఇంత కల్చరల్, ఎకనామిక్ డెవలప్మెంట్ జరగాలంటే దాని వెనుక ఒక బలమైన పొలిటికల్, మిలిటరీ బేస్ ఉండాలి కదా. మరి ముహమ్మద్ కులీ తన రాజ్యాన్ని శత్రువుల నుంచి ఎలా కాపాడుకున్నాడు? తన సరిహద్దులను ఎలా పెంచుకున్నాడు? నాలుగో భాగంలో ఇప్పుడు అదే చూద్దాం. ఆయన డిప్లొమసీలో రెండు యాంగిల్స్ కనిపిస్తాయి. ఒకవైపు స్నేహం, మరోవైపు యుద్ధం. బీజాపూర్ సుల్తాన్ రెండో ఇబ్రహీం ఆదిల్ షాకి తన సోదరి చాంద్ సుల్తానాను ఇచ్చి పెళ్లి చేసి వాళ్లతో ఒక ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేశాడు. అదే సమయంలో విజయనగర రాజు రెండో వెంకటపతి రాయను చేసిన దాడులను తిప్పికొట్టడమే కాదు, కర్నూలు, గుంటూరు, ఉదయగిరి, గండికోట, చివరికి వాళ్ల రాజధాని పెనుకొండ దాకా చాలా కీలక ప్రాంతాలను గెలుచుకొని గోల్కొండలో కలిపేశాడు. ఇక నార్త్లో ఉన్న మొఘల్స్తో ఆయన రిలేషన్స్ కొంచెం కాంప్లికేటెడ్.
అక్బర్ చక్రవర్తితో ఆయనకు మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. అక్బర్ తన రాయబారి మసూద్ బేగ్ను కులీ ఆస్థానానికి కూడా పంపాడు. ఈ స్నేహం గోల్కొండకు ఒక రకంగా ప్రొటెక్షన్ లాంటిది. కానీ పదహారు వందల ఐదులో అక్బర్ చనిపోవడంతో సీన్ మారింది. అతని కొడుకు జహంగీర్ చాలా అగ్రెసివ్గా ఉండేవాడు. అతని పాలసీల వల్ల గోల్కొండ రాజ్యానికి చాలా నష్టం జరిగింది. ఇక ఐదో భాగం. ఆయన పరిపాలనలోనే గోల్కొండ తీరంలో ఒక కొత్త సందడి మొదలైంది. ఆ తర్వాత మొత్తం భారతదేశ చరిత్రనే మార్చేబోయే ఒక కొత్త శకానికి అది నాంది పలికింది. అదే యూరోపియన్ల రాక. ముందుగా పదహారు వందల ఐదులో డచ్ వాళ్లు వచ్చి మచిలీపట్నంలో ఒక సెటిల్మెంట్ పెట్టుకున్నారు. ఆ తర్వాత ఓ ఆరేళ్లకు, అంటే పదహారు వందల పదకొండులో మొదటిసారి బ్రిటిష్ వాళ్లు ఈ ప్రాంతంలో అడుగుపెట్టారు. కెప్టెన్ హిప్పన్ కమాండ్ చేస్తున్న గ్లోబ్ అనే షిప్ మచిలీపట్నంలో ఆగింది. సుల్తాన్ పర్మిషన్తో వాళ్ళక్కడ తమ మొదటి ట్రేడింగ్ పోస్ట్ పెట్టుకున్నారు. అప్పుడు వాళ్ళు పెట్టుకున్న ఆ చిన్న ట్రేడింగ్ పోస్టే భవిష్యత్తులో మన దేశ చరిత్రనే శాసించబోయే ఒక పెద్ద శక్తికి పునాదిరాయి అవుతుందని బహుశా అప్పుడెవరూ ఊహించుండరేమో. సరే, చివరి భాగం విహంగ వీక్షణం. ఇప్పటిదాకా మనం ఆయన పాలనలోని రకరకాల కోణాలను చూశాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ ఒకచోట చేర్చి చూద్దాం. ఆయన వారసత్వమేంటి, అసలు ఆయన కాలాన్ని గోల్డెన్ ఏజ్ అని ఎందుకంటారో ఒక ఫైనల్ లుక్ వేద్దాం. ఈ టేబుల్ చూస్తే ఇది కేవలం ఒక రాజు సాధించిన విజయాల లిస్టు కాదు, ఒక స్వర్ణయుగానికి బ్లూ ప్రింట్ లాంటిది. అడ్మినిస్ట్రేషన్లో హైదరాబాద్ లాంటి కొత్త నగరాన్ని కట్టడం, ఆర్కిటెక్చర్లో చార్మినార్ లాంటి అద్భుతాలు, లిటరేచర్లో తనే స్వయంగా ఒక గొప్ప కవి కావడం, కళలను పోషించడం, ఇరాన్ నుంచి పండితులను పిలిపించడం, ఫారెన్ పాలసీలో బీజాపూర్తో పొత్తు, అక్బర్తో స్నేహం, యుద్ధాల్లో విజయనగరాన్ని ఓడించి ఎన్నో ప్రాంతాలు గెలవడం, ఎకానమీలో బ్రిటిష్ వాళ్లకు ట్రేడింగ్ సెంటర్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం. చూసారా, ఈ అన్ని విషయాలు ఒకదాంతో ఒకటి కలిసి ఆయన పాలనను గోల్కొండ చరిత్రలోనే ఒక బ్రైటెస్ట్ చాప్టర్గా మార్చాయి. ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న, ఒక్కసారి ఆలోచించండి. అక్బర్ కాలంలో మొఘల్తో ఉన్న ఫ్రెండ్షిప్ అతని తర్వాత కూడా కంటిన్యూ అయ్యుంటే, జహాంగీర్ అగ్రెషన్కి బదులు సపోర్ట్ దొరికుంటే, అప్పుడు గోల్కొండ స్వర్ణయుగం బహుశా మరో వందేళ్లు కొనసాగేదేమో. దక్కన్ చరిత్రే ఇంకోలా ఉండేదేమో కదా.